VS369TV news ఛానల్కి స్వాగతం. వేంపెంట గ్రామంలో ప్రబలిన అతిసార వ్యాధి, బోయ లక్ష్మీదేవి మృతి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో ప్రబలిన అతిసార వ్యాధి, 13 మందికి వాంతులు, విరోచనాలు. గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు. వేంపెంట గ్రామంలో నంద్యాల జిల్లా వైద్యాధికారి వెంకటరమణ సందర్శన. కలుషిత నీటి వల్ల వాంతులు, విరోచనాలు. డిఎంహెచ్ఓ వెంకటరమణ. 2 రోజులలో 28 మందికి ప్రబలిన అతిసార వ్యాధితో తీవ్ర ఇబ్బందులు పడుతున్న వేంపెంట గ్రామస్తులు. బోరులో పైపు లీకు కావడంతో కలిసిన నీటితో అతిసార వ్యాధి.
గారికి కూడా క్లియర్గా చెప్పిన నైట్, డిశ్చార్జ్ చేయొద్దండి, ఎవరిని డిశ్చార్జ్ చేయొద్దండి అని చెప్పిన.
ఇక్కడే
పెట్టుకున్నాం మేడం, వాళ్ళు వెళ్ళిపోయినారు.
వాష్రూమ్ అని చెప్పి వెళ్ళి అట్లనే వెళ్ళిపోతున్నాను. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
డబుల్ పని అయ్యేది ఎవరికి అవుతుంది? మళ్ళీ వస్తే మళ్ళీ అడ్మిట్ అయ్యేది ఎక్కడ అడ్మిట్ అవుతారు?
మాకు కొన్ని చేంజ్ తీసుకెళ్తామా ఆఫీసర్?
ఇంకా పిఎస్ఏ అట్లా చెప్పేసరికి ఆ అమ్మాయి అట్లా అప్లోడ్ చేసిందంట మేడం. పిఎస్ఏ అదే నేను కూడా అదే అంటున్నాం మేడం.
చెప్పేవాళ్ళే కాదు పిఎస్సి.
మేము క్లీన్ చేస్తాము, చేయొద్దండి అని చెప్పినందుకు అప్లోడ్ చేస్తాం.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఆర్ఓ ప్లాంట్స్ చెక్ చేస్తున్నారా? బీపీ తీసుకురాకుండా ఎక్కడెక్కడ ఎఫెక్ట్ చేస్తున్నారు? ఇంకా నేను వస్తాను, ఫీల్డ్కి పోతాను. ట్యాంక్స్ క్లీన్ చేస్తారు, తీసుకురండి. ఇంతకుముందుకు ఈ కొలాయిలు తాగుతుంటుంది. అవునా?
వామిటింగ్ చేసుకుంటుందంట. అట్లే ఎక్కువ తినేది సార్ ఈరోజు వామిటింగ్ అయినా చూద్దాం. ఎన్నిసార్లు వామిటింగ్ వస్తుంది? 4 టైమ్స్. వాటర్
ఆ అమ్మాయి పేరు
బోరింగ్ వాటర్ తాగుతుంది, వాటర్ తీసుకున్నాము.
హుసేన్ది.
ఏ నీళ్ళు తీసుకుపోయింది? ఏం పేరు?
వయసు
ఏ పేరు?
30.
అమ్మాయి
ఇక్కడ వచ్చినప్పటి నుంచి 3 సార్లు. అంటే ఫిల్టర్ ఎప్పటి నుంచి తాగుతున్నావు?
మేడం, ఆమె రొట్టె తిన్నారు నిన్న, రొట్టె తిన్నాను.
ఏమైనా ఎమోషన్స్ లూజ్ మోషన్స్ సరే, నువ్వు ఇక్కడ బాగా అయ్యేంత వరకు పోవద్దు. ఎవరైనా సరే బాగా అయ్యేంత వరకు పోవద్దు. కానీ పెద్ద ఆసుపత్రికైనా పోదురు, కానీ బాగా అయ్యేంత వరకు పోవద్దు. ఆ పాపకి నీకెన్నైనా తగ్గినాయా ఇప్పుడు?
ఈమె బీసీ కాలనీ కాదు మేడం.
BC colony, BC colony.
కాదు సార్.
బీసీ కాలనీ.
మా ఊరే కదా.
మసీద్ కాడ.
అంతా బీసీ కాలనీ.
గుడి దగ్గర మెయిన్గా గుడి దగ్గర.
అన్నీ పోతాయి. మన లైన్ వేసారు, పైప్ లైన్.
ఇక్కడ
ఇక్కడ ఇల్లే తాగరు వాళ్ళు. మినరల్ వాటర్ తాగుతారు.
మినరల్ వాటర్ తాగుతారు. మినరల్ వాటర్ బాగుంటాయా? మీకమ్మా?
రీసెంట్గా వేసారు పైప్ లైన్.
నిన్న
చనిపోయినట్టు ఆపోజిట్
ఎందుకు అన్ని సార్లు?
నీకేమైందిరా?
నీకు సిక్స్ అయిపోయినాయా? లూజ్ మోషన్సా?
ఈ రోజు.
పని చేసినారు కదా.
ఐదు.
కొంగు పైకి.
దగ్గర ఉన్నారు.